ప్రయాగరాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో భారతదేశపు ప్రఖ్యాత బాక్సర్ మరియు బంగారు పతక విజేత మేరీకోమ్ గంగానదిలో పవిత్ర స్నానం ఆచరించారు. ఆమె నీటిలో తన బాక్సింగ్ నైపుణ్యాలను కూడా ప్రదర్శించింది. చిన్నపిల్లలాగా సరదాగా కేరింతలు కొడుతూ ఆనందంగా కనిపించింది మేరీకోమ్.
Supporting uh, here uh, the Hindu culture at least we respect the you know the way the
Yeah, again, again, again.
कितना जी कितना अंदर अंदर है कितना मिनट नहीं कितना मिनट है ना सजेस्ट कर देना नहीं।
One more.
Har Har Gange.
ये क्या अब ऐसे पानी करना है।
నూట యాభై నాలుగేళ్ళ అపర యోగి పుంగవుడు అయినటువంటి ఒక యోగి ఈరోజు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో సందడి చేశారు. ఈయనే హనుమంతుడే ఈయన అని చాలామంది భక్తుల నమ్మిక. ఆ నమ్మకానికి అనుగుణంగానేమో ఈయన ఆ హనుమ ఫోటోలను తెచ్చి అక్కడ ఉంచడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నూట యాభై నాలుగేళ్ళ వయసులో ఈయన అంత నిష్ఠాగరిష్ఠులుగా ఉండడం కూడా చాలామంది అబ్బురంగా చూశారు.
Please like, share and subscribe.